Hi friends, welcome to cine family two. Agnisakshi serial part two Disney plus హాట్స్టార్లో July twelfth నుంచి టెలికాస్ట్ అవుతుంది. అయితే Agnisakshi serial part two first day shooting and అలాగే ఫస్ట్ డే ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా ప్రేక్షకులను బాగా ఆకట్టుకొని మంచి సక్సెస్ను అందుకుంటుంది. Agnisakshi serial hero heroine Arjun Ambati, Aishwarya Pissay, Gauri Shankar క్యారెక్టర్లు చాలా అద్భుతంగా నటించి మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి పేరుకి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా Agnisakshi serial hero heroine Shankar Gauri shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా షూటింగ్ యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Agnisakshi serial hero heroine Gauri Shankar shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.